Hi friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అక్షయ్ బర్త్డే రోజు ఇంటికి వచ్చిన దయాకర్ ద్వారా మొత్తానికి అయితే అసలు నిజాలే తెలుసుకుంటుంది పల్లవి. ఏమీ తెలియకోకుండానే ఇరవై నాలుగు గంటలు కూడా అవనిని టార్గెట్ చేస్తూ, ముఖ్యంగా తన అత్తయ్యే అవనిని అసహ్యించుకునేటట్టు ప్లాన్ చేసిన పల్లవికి ఇప్పుడు అతిపెద్ద నిజమే తెలిసిపోయింది. తన అత్తయ్యకి పుట్టిన కొడుకు కానే కాదు అక్షయ్ బావగారు, తన తల్లి వేరే ఉంది, చనిపోయింది. ఇటువంటి నిజాలన్నీ కూడా తెలుసుకున్న తర్వాత ఈ నిజాన్ని అడ్డు పెట్టుకొని పల్లవి ఇప్పుడు అవని జీవితంలో ఎటువంటి మలుపులు తీసుకొని రాబోతుంది, ఎటువంటి ప్లాన్లు చేయబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక బర్త్డేలో ఒక్కొక్క అడుగునా కూడా అవనికి అన్ని షాక్లే జరుగుతూ ఉంటాయి. అసలు అత్తయ్య ఈ పుట్టినరోజును జరపనే అనుకున్నాను, కానీ అన్ని ఏర్పాట్లు బాగానే చేశారే, నేను అత్తయ్య కేక్ బుక్ చేయలేదు అనుకొని ఒక కేకును బుక్ చేశాను. ఇప్పుడు చూస్తే అత్తయ్య గారు కూడా కేక్ బుక్ చేశారు. అసలు ఏంటో ఇదంతా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి మన అవని అయితే వాళ్ళ అత్తయ్యతోటి, సారీ అత్తయ్య, మీరు కేక్ బుక్ చేశారన్న విషయం నాకు తెలీదు, అందుకనే నేను కూడా ఆర్డర్ ఇచ్చి తెప్పించాను అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్యకు మన అవని మీద కోపం వస్తూ ఉంటుంది కదా, ఇదంతా కూడా నువ్వు కావాలనే చేస్తున్నావేమో అని నాకు అనిపిస్తుంది అని అనగానే, తప్పు చేశాను అత్తయ్య, బ్యాంగిల్స్ చెప్పా పెట్టుకోకుండా అనాథాశ్రమాలకు ఇవ్వటం కూడా తప్పే, ఈ రెండు తప్పులే నేను చేసిన తప్పులు, అంతే తప్ప మరే తప్పు చేయలేదు అని అనగానే, అవునా, అలా అయితే పుట్టినరోజు నాడు నా కొడుకుకి ప్రేమతో నేను డ్రెస్ తీసుకుని వచ్చి పెట్టాను, మరి ఆ డ్రెస్ని నువ్వు ఎందుకని చెప్పేసి పక్కన పడేసావు, ఇదంతా కూడా కావాలని చెయ్యలేదా, చూడు ఒకప్పుడు నువ్వు వేరు, ఇప్పుడు నువ్వు వేరు అని చెప్పేసి ఇక వాళ్ళ అత్తయ్య అసహించుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు అర్థమవుతుంది అవనీకి, ఈ డ్రెస్సు మా డాడ్ తీసుకొని వచ్చారు అక్క, అక్షయ్ బావగారికి ఈ బర్త్డే రోజు మా డాడ్ తీసుకొచ్చిన డ్రెస్సే వెయ్యక్క అని చెప్పేసి పల్లవి వెళ్ళిపోగానే వీళ్ళ నాన్న తీసుకువచ్చిన డ్రెస్ని నేనెందుకు వేస్తాను అని అవని పడేస్తుంది కదా. One by one one by one అన్నీ గుర్తు తెచ్చుకొని, అంటే ఇదంతా కూడా పల్లవి బామ్మగారు కలిసి చేస్తున్నారనమాట. ఇంతకాలం పల్లవి మాటలు నిజమనుకొని అత్తయ్య గారు ఈ బర్త్డే చెయ్యరు అనుకొని ప్రతి విషయంలోనూ కూడా నేను అత్తయ్య గారికి బాధ పెట్టేటట్టు చేశాను. పల్లవి నువ్వు ఇంత చేస్తావా, ఊరుకోను, నువ్వు ఇంతకింత అనుభవించేటట్టు తప్పకుండా చేస్తాను అని చెప్పేసి మన అవని అయితే తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక బర్త్డే ఫంక్షన్ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇక వెంటనే అరే అక్షయ్ నీకొక గిఫ్ట్ రా, సర్ప్రైజ్ రా అని చెప్పేసి బయటకైతే తీసుకొని వస్తారు కదా. ఒక్కసారిగా న్యూ మోడల్ కార్ని చూపించగానే అక్షయ్ షాక్ అయిపోతాడు. మామ్ ఏంటి మామ్ ఇదంతా కూడా అని అనగానే ఇక అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు, మీ అమ్మకు ఉదయాన్నే ఈ కారు నచ్చిందిరా, సాయంత్రం అయ్యేసరికి మీరేం చేస్తారో నాకు తెలీదు, ఈ కార్ నా దగ్గర ఉండాలి, అక్షయ్కి నేను గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పేసి ఒకటే పేచీ పెట్టింది. ఇంకేం చేస్తాం, అందుకనే ఎన్ని రిస్కులు వచ్చినా తెప్ప తెప్పించక తప్పలేదు అని చెప్పేసి అనగానే, నాన్న అక్షయ్ ఇది నేను నీకు ఇస్తున్న గిఫ్ట్ రా అని చెప్పేసేసి చేతిలో పెడుతుంది. ఇక వెంటనే అక్షయ్ వెళ్ళి అలా కొంచెం వెళ్ళి డ్రైవ్ చేసుకుని రారా అని చెప్పేసి అనగానే ఆల్రెడీ ఆ కార్కి కింద కావాలని చెప్పేసి వైర్లు కట్ చేపిచ్చేస్తుంది కదా మన పల్లవి. ఈ రకంగా పల్లవి అయితే ప్లాన్ చేస్తుంది కదా. ఈ ప ఈ ప్లాన్ చేసిన పల్లవికి అయితే తాను తీసుకున్న గోతిలో తానే పడినట్టు అయితే అవుతుంది. ఫస్ట్ వచ్చేసేసి అక్షయ్ కూర్చొని డ్రైవ్ చేసుకుందాం అని అనుకుంటూ ఉంటాడు. కానీ ఈ లోపల అక్షయ్కి తనకు నచ్చిన బైక్ని కొనుక్కుందాం అనుకునేసరికి ఇంట్లో క్యాష్ లేవు అని చెప్పేసేసి అవటం, గొడవ జరగటంతో ఇక తన తమ్ముడు కమల్ వచ్చేసేసి లైక్ తీసుకుంటాడు కదా. సో తన తమ్ముడు బైక్ డ్రైవ్ చేయాలి అనుకుంటే తన తమ్ముడికి కొత్త కారు నడిపే అవకాశాన్ని అయితే ఇస్తారు. ఇక వెంటనే అక్షయ్ బయటికి రాగానే ఏమైందిరా అక్షయ్ అని చెప్పేసి వాళ్ళ అమ్మ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఈ కారు నేను డ్రైవ్ చేయటం కాదమ్మా, కమలే డ్రైవ్ చేయాలి. ఏరా కమల్ రారా వచ్చి కూర్చో, కారు డ్రైవ్ చేయి అని అనగానే, అదేంటన్నయ్యా అమ్మ నీ బర్త్డే కని గిఫ్ట్ ఇచ్చింది, నువ్వు డ్రైవ్ చేయాలి, నాకిస్తావేంటన్నయ్యా కీస్ అని అనగానే, ఏం పర్వాలేదురా, నువ్వు డ్రైవ్ చేస్తే నేను డ్రైవ్ చేసినట్టే, కాబట్టి వెళ్ళు నువ్వే డ్రైవ్ చేయి అని చెప్పేసేసి ఇలా అయితే ఇచ్చేస్తారు. ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. అమ్మో ఇప్పుడు నేను అక్షయ్ బావగారికి ఏదో ఒక రకంగా బ్యాట్ జారాలనుకుంటే తిరిగి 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 కమల్ బావకి అంతా జరిగేటట్టుందే. దేవుడా, ఇప్పుడు ఈ తింగరోడు డ్రైవ్ చేసేస్తాడు, ఆ తర్వాత ఏదైనా జరిగితే నేను కదా సేవలు చేస్తూ ఉండాలి అని చెప్పేసేసి ఇక పల్లవి ఇక మన కమల్ డ్రైవ్ చేయడానికి వెళ్తూ ఉంటుంటే ఇక వెంటనే ఆ ఒక్క నిమిషం, కొత్త కారు కదా, పంతులు గారితో పూజ చేయించుకున్న తర్వాత ఇక కారు కింద నిమ్మకాయలు పెట్టిన తర్వాత అప్పుడు ఎవరైనా డ్రైవ్ చేయండి, అక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు కదా మన కోసం అని అనగానే, అవునమ్మా పల్లవి నేను మర్చిపోయాను, ఏదైనా పూజ చేయించుకున్న తర్వాతే డ్రైవ్ చేయాలి, సరే అయితే రేపొద్దున పంతులు గారితో పూజ చేపిద్దాం, పదని లోపలికి అందరం వెళ్దాం అని చెప్పేసి అనగానే అమ్మయ్యా గండమైతే గట్టెక్కింది అని చెప్పేసేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఫంక్షన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే పల్లవి తన తండ్రి చక్రధరకైతే చెప్తుంది కదా, మావయ్య గారు తన ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేసిన వ్యక్తి తన ఫ్రెండ్ అవునో కాదో, ఎందుకంటే రెండు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ నిలదీసిన తర్వాత గిఫ్ట్గా ఇచ్చారన్నారు. కానీ అతని చెంప పగలకొట్టి షర్టు కాలర్ పట్టుకొని బెదిరిస్తే ఇచ్చినట్టు నాకు అనిపిస్తుంది. అతని దగ్గర ఏదో తెలియని ఒక పెద్ద సీక్రెట్ అయితే ఉంది. అదేంటో మనం తెలుసుకోవాలి అని అనగానే, సరే అయితే ఫంక్షన్ హడావడిలో ఎవరికి వాళ్ళు ఉన్నారు బేబీ, మనం బయటికి వెళ్దాం పదా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అప్పటికే ఫంక్షన్ స్టార్ట్ అయిన తర్వాత నీకు ఇచ్చిన చైన్ ఇచ్చేశాను కదా, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని రాజేంద్ర ప్రసాద్ చెప్పంగానే ఇక దయాకర్ కూడా బయటకైతే వెళ్ళిపోతాడు. దయాకర్ కోసం స్పీడ్గా కారులో బయటికి వస్తూ ఉంటారు పల్లవి తన తండ్రి కూడా. ఇద్దరు బయటికి వచ్చిన తర్వాత దయాకర్ని చూడంగానే వీడు తాగుబోతోడు, వీడికి ఏది ఇస్తే నిజం చెప్పేస్తాడో నాకు బాగా అర్థమైందని చెప్పేసేసి పల్లవి వాళ్ళ నాన్న అయితే నీకు తాగడానికి ఎంత కావాల్సి వస్తే అంత ఇస్తాను, కానీ నువ్వు నిజాలు చెప్పాలి అని చెప్పేసేసి చెప్పంగానే దేనికోసం అని అనగానే దేనికి భయపడిని రాజేంద్ర ప్రసాద్ నీ దగ్గర భయపడుతున్నాడు, దానికి కారణం ఏంటో నువ్వు చెప్పాలి. అలా చెప్పినట్లయితే ఇప్పటికిప్పుడు నీకు స్పాట్లో లక్ష రూపాయలు ఇచ్చేస్తాం. అంతేకాదు నువ్వు నేను చెప్పిన బార్కి వెళ్ళావంటే అన్స్టాపబుల్ లాగా నువ్వు ఎంతైనా డ్రింక్ చేయొచ్చు, బిల్ నేను పే చేస్తాను అని అనగానే అబ్బబ్బబ్బబ్బా నా దృష్టిలో నువ్వు దేవుళ్ళ కనిపిస్తున్నావు బాబు, చెప్పేస్తాను, నిజం చెప్పేస్తాను. ఆ రాజేంద్ర ప్రసాద్ ఎవరికీ భయపడ్డు, నాకు మాత్రమే భయపడుతున్నాడంటే దానికి కారణం ఒకే ఒకటి, అక్షయ్ అని అనగానే అక్షయ అక్షయ్ ఏం తప్పు చేశాడు అని అనగానే అక్షయ్ ఏమీ తప్పు చేయలేదు. ఇక రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ పుట్టుక గురించి ఇంట్లో వాళ్లకు తెలియకోకుండా అబద్ధాలు చెప్తున్నాడు. నిజానికి అక్షయ్ వాళ్ళ అమ్మ అనురాధ తాను ఎప్పుడో చనిపోయింది. ఈ ఆస్తి అంతటికీ కూడా కారణం అక్షయే. అక్షయ్దే ఈ ఆస్తి అంతా కూడా. తర్వాత రెండో పెళ్లి చేసుకొని ఈ ఆస్తి మొత్తాన్ని కూడా వ్యాపారాలు పెట్టుకొని ఇంకొంచెం ముందుకు నడిపించాడు అని చెప్పేసి చెప్పంగానే ఇది నిజం తెలుసుకున్న తర్వాత ఓహో మావయ్య గారు ఈ నిజం బావగారికి తెలియకోకూడదని చెప్పేసేసి భయపడ్డారన్నమాట అని చెప్పేసి అనగానే ఈ నిజం ఎవరెవరికి తెలుసా అనగానే ఇక అప్పుడు రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మకి తన భార్యకి తెలుసు అని చెప్పడంతో ఇక నుంచి నేను బాగా కట్టు కదా అల్లుతాను, ఇక నుంచి నేను మామూలుగా ఉండను అని చెప్పేసేసి పల్లవి అంటూ ఉంటుంది. అమ్మ పల్లవి, ఇటువంటి విషయంలో మనకు నిజం తెలిసిపోయింది కదా అని చెప్పేసి మనం స్పీడ్గా ముందుకు వెళ్ళకూడదమ్మా అని అనగానే డాడ్ నన్ను నమ్మండి, స్పీడ్గా వెళ్ళటం కాదు కదా కథని ఒక్కసారిగా యూటర్న్ తిప్పేటట్టు నేను చేస్తాను డాడ్ అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. మరోపక్క పార్టీ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ అత్తయ్యతోటి ఒక్కసారిగా అవని అయితే దగ్గరికి వెళ్తుంది. దగ్గరికి వెళ్ళి వాళ్ళ అత్తయ్య కాళ్ళు అయితే పట్టుకుంటుంది. ఒక్కసారిగా వాళ్ళ అత్తయ్య ఏంటి అవని ఇదంతా కూడా అని అనగానే, అత్తయ్య నాకు కన్న తల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలీదు, కానీ పెళ్లి చేసుకున్న తర్వాత నన్ను కన్న తల్లిలాగా దగ్గరికి తీసుకున్నారు. కానీ అవని అంటే ఎప్పుడూ కూడా మీకు ఏ తప్పు చేయని దానిలాగే చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు మీరు నా దృష్టిలో అప్పుడు అవని వేరు, ఇప్పుడు అవని వేరు అనటం నేను భరించలేకపోతున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి అత్తయ్య, మీ అత్తయ్య మీ కోడలు ఎప్పుడూ మారదు అత్తయ్య, మీ కోడలు ఎప్పుడూ మారదు. పరిస్థితులు ఒక్కొక్కసారి మనకు అనుకూలించవు, అంతే తప్ప మీ కోడలు అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. అది నిరూపించుకోవాలంటే ఏం చేయాలో కూడా నాకు తెలియటం లేదు అని అంటూ ఉంటుంది మన అవని అయితే. అవునా, నిరూపించుకోవాలంటే ఏం చేయాలో అర్థం కావటం లేదా? సరే అయితే నేను చెప్పింది చేస్తావా అని చెప్పేసి అంటూ ఉంటుంది పార్వతి. చెప్పండి అత్తయ్య, తప్పకుండా చేస్తాను అని అనగానే, సరే అయితే నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి అని చెప్పి అనగానే, ఏం మాట అత్తయ్య చెప్పండి, తప్పకుండా ఇస్తాను అని అనగానే, నువ్వు ప్రామిస్ చేస్తానంటేనే చెప్తాను అని వాళ్ళ అత్తయ్య అనగానే, తప్పకుండా అత్తయ్య చెప్పండి అని చెప్పేసి అనగానే, చూడు ఏ పరిస్థితుల్లో అయినా ఎటువంటి క్రూషియల్ సిచ్యువేషన్లో అయినా కూడా నువ్వు నా నుంచి నా కొడుకుని దూరం చెయ్యను అని చెప్పేసి నాకు మాట ఇస్తావా అని అనగానే అవని షాక్ అయిపోతుంది. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? ఒక తల్లి కొడుకులను నేను విడదీసేటట్టుగా కనిపిస్తున్నానా? అది ఎప్పటికీ జరగదత్తయ్య. ఇప్పుడు నీకు మాట ఇస్తున్నాను. మీ భయం అదే అయితే ఆయన నుంచి మిమ్మల్ని దూరం చేసే అవకాశం రాదు, రానివ్వను కూడా. ఒకవేళ అటువంటి సిచ్యువేషన్ ఏదైనా వస్తే ఆయన జీవితంలో నుంచి నేను దూరం అయిపోతానేమో తప్ప తల్లిని మాత్రం ఈరోజు దూరం చెయ్యను అత్తయ్య, దూరం చెయ్యను అని చెప్పేసేసి అవని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని కళ్ళల్లో నిజాయితీ కనిపిస్తుంది. మరి ఎందుకని ఇంతకాలం ఇలా ప్రవర్తించిందో నాకు అర్థం కావటం లేదు. నిజంగానే అవనిని నేనే తప్పుగా ఏమైనా అనుకుంటున్నానా అనే రీతిలోనే వాళ్ళ అత్తయ్య కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా వాళ్ళ అత్తయ్య కూడా ఆలోచిస్తూ ఉంటారా? ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఈవినింగ్ వచ్చేస్తుంది కదా మన పల్లవి నిజాలన్నీ తెలుసుకున్న తర్వాత ఇక వెంటనే అవని పల్లవి దగ్గరికి వెళ్ళి గట్టి గట్టిగా ఇక చిటికెలు వేస్తూ, ఏ పల్లవి, ఇంతకాలం పోనీలే పోనీలే అని ఊరుకున్నాను. అత్తయ్య గారి దగ్గర నన్ను బ్యాట్ చేయటం కోసం నీ తెలివితేటలను బాగానే ఉపయోగించావు. అదంతా క్లియర్ కట్గా కనిపిస్తుంది. కానీ ఇక నుంచి నీ ఆటలు చల్ల గుర్తు పెట్టుకో అని అనగానే, పిచ్చి అక్క, ఇప్పటిదాకా నా ఆటలు చెల్లాయో లేవో తెలీదు, ఇక నుంచి మాత్రం నేను వేసింది తప్పకుండా ఫలిస్తుంది. ఎందుకంటే నా చేతిలో ఊహించని నిజమైతే దాగి ఉంది. ఈ ఒకే ఒక్క సిచ్యువేషన్ తోటి నిన్ను మూడు చెరువుల నీళ్లు తాగిస్తాను, గుర్తుపెట్టుకో అని చెప్పేసి అంటూ ఉంటుంటే, చూడు నువ్వు ఏదైనా చేసుకో, కానీ నా ఫ్యామిలీ జోన్లో నా ఫ్యామిలీని మాత్రం నువ్వు ఏమీ చేయలేవు పల్లవి అని చెప్పేసేసి మన అవని కూడా అంటూ ఉంటుంది. ఏంటి మా మా వదినతోటి ఏదో సీరియస్గానే మాట్లాడుతున్నావు అని చెప్పేసి కమల్ అనగానే, ఈ కమల్ బావ ఒకడు కరెక్ట్ టయానికి వాళ్ళ వదినను ఎవరేం చేసేస్తున్నారా అని చెప్పేసేసి భలే వచ్చేస్తాడు టైంకి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. సరే అయితే అని చెప్పేసేసి ఇక అందరూ కూడా ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అవని కాసేపు అలా ప్రశాంతంగా ఉందామని బయటకు వస్తుంది. అవని బయటకు రాగానే పల్లవి వచ్చి, ఏంటి నా గురించి ఆలోచిస్తున్నావా? నీకు దిమ్మ తిరిగే విషయం ఒకటి ఉందన్నాను కదా, నిజం చెప్దామనుకునే లోపల కమల్ బావ వచ్చేశాడు, ఇప్పుడు చెప్తున్నాను విను అని అనగానే, ఏంటా నిజం అని చెప్పేసి అనగానే, నువ్వు అనుకున్నట్టుగా కమల్ బావ ఇక అత్తయ్య కమల్ ఇక అక్షయ్ బావ అత్తయ్యకి పుట్టిన కొడుకు కాదు అక్క అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటే, అవునక్క నువ్వు అనుకున్నట్టుగా ఇక అక్షయ్ బావ అత్తయ్యకి పుట్టిన కొడుకు కానే కాదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏ ఇంకొక మాట మాట్లాడావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు అని అనగానే, ఏంటో అక్క ఇంతకాలం నువ్వు అనాథ అనాథ అనుకున్నారు, నిజానికి నాకెందుకో ఇప్పుడు అనిపిస్తుంది అక్షయ్ బావే అనాథ అని చెప్పేసి అని అనగానే, చంప పగల కొట్టేస్తాను, చివరాఖరుకు నీ క్రూరత్వం కోసం తల్లి కొడుకుల బంధాన్ని కూడా దూరం చేస్తున్నావా అని అనగానే, అయ్యో అక్క నీకు తెలియదు కదా, యాక్చువల్గా మావయ్య గారికి ముందు ఒక పెళ్ళి అయితే అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత అక్షయ్ బావగారు పుట్టారు. అక్షయ్ బావగారు పుట్టిన తర్వాత ఒక యాక్సిడెంట్లో తన మిస్సెస్ అయితే చనిపోయింది అనుకున్నారు. చనిపోయింది అని అనుకొని అత్తయ్య గారిని పెళ్లి చేసుకున్నారు. అప్పటి నుంచి అక్షయ్ బావగారిని అత్తయ్య కన్న కొడుకులా చూసుకొని వచ్చారు. కానీ ఇక్కడ సర్ప్రైజ్ ఏంటో చెప్పమంటావా? చనిపోయింది అనుకున్న తన భార్య అనురాధ కూడా బ్రతికే ఉంది. నా కొడుకును నాకు ఇచ్చి అనేసరికి గొడవలు వస్తాయని చెప్పేసేసి మావయ్య గారు కొడుకు నా దగ్గరే ఉంటున్నాడు, ఇక నీకేంటి ప్రాబ్లం అని చెప్పేసేసి ఆవిడ్ని ఇంతకాలం దూరంగానే ఉంచారు. ఆవిడ ఇప్పుడు మన దగ్గరే ఉంది. మన లొకాలిటీలోనే ఒక అనాథాశ్రమంలో అందరి దగ్గర కూడా ప్రశాంతంగా బ్రతికేయాలని చెప్పేసి ఈ మధ్యనే మన ఏరియా వచ్చింది అని చెప్పేసి అనగానే, చూడు నువ్వు నన్ను ఇంకా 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 బ్లేమ్ చేయాలని చెప్పేసి చూడొద్దు, నీ కలుపు మాటల్ని ఇక ఎవ్వడు నమ్మేవాళ్ళు లేరు అని చెప్పేసి అనగానే, అయ్యో నిజమక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునా, సరే అయితే ఇంతకాలం నువ్వు నన్ను అనాథ అనాథ అని అంటూ వచ్చావు కదా, కానీ నేను అనాథ కాదు, మనిద్దరం తోటి కోడళ్ళం కాదు పల్లవి, సొంత అక్క చెల్లెళ్ళం అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావక్క, నువ్వు నేను సొంత అక్క చెల్లెళ్ళం అవటం ఏంటి, తోటి కోడళ్ళం కదా అని అనగానే, కదా తోటి కోడలమైన నేను సొంత అక్క చెల్లెలను జస్ట్ జోక్ చేసేసరికి ఇది కాదు కదా అని తెల్ల ముఖం వేశావు. అలాంటిది నువ్వు చెప్పే ఈ కట్టుకథల్ని నమ్మటానికి నేను రెడీగా లేను అని అనగానే, నువ్వు చెప్పింది ఎప్పటికీ జరగదక్క, ఎందుకంటే మన ఇద్దరం సొంత అక్కా చెల్లెలం కాదు కాబట్టి. కానీ నేను చెప్పేది మాత్రం నిజమే అక్క, ఇవాళ కాకపోతే రేపైనా తెలుస్తుందిలే, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసేసి అవని అయితే పల్లవి అయితే అవనికి నిజం చెప్పేస్తుంది. ఈ అవని ఈ పల్లవి అన్ని అబద్ధాలే చెప్తుంది, కావాలని ఇదంతా చేస్తుంది, కొత్త కొత్త సమస్యలను సృష్టించాలనుకుంటుంది అని చెప్పేసేసి అవని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ అత్తయ్య ప్రామిస్ తీసుకుంటుంది కదా, ఎటువంటి సిచ్యువేషన్లో అయినా కూడా నా కొడుకుని నా నుంచి దూరం చేయను అని ప్రామిస్ చెయ్యి అని అనగానే, అంటే అత్తయ్య గారికి తన కొడుకు కాదని తెలిసి నేను తన కన్న తల్లికి ఎక్కడ దగ్గర చేసేస్తానా అని చెప్పేసి ఈ రకంగా ప్రామిస్ చేశారా అని చెప్పేసేసి మన అవని ఆలోచనలో పడిపోతుంది. మొత్తానికి అసలు అక్షయ్ కన్న తల్లి అనురాధ ఎప్పుడో చనిపోయింది, ఆ నిజం ఇక దయాకర్ కూడా చెప్పాడు. కానీ ఇక్కడ కావాలని చెప్పేసి పల్లవి తను బ్రతికే ఉంది అని చెప్పేసేసి ఒక డూప్లికేట్ అనురాధాని అయితే ఇప్పుడు రెడీ చేయబోతుంది. ఆ అనురాధ నా కొడుకు అక్షయ్ని చూడాలని ఉంది, నా కొడుకు నాకు కావాలి అని చెప్పేసేసి తన బాధనంతటినీ కూడా పల్లవి దగ్గర చెప్పుకుంటూ ఉంటుంది. ఇక కన్నతల్లి యొక్క బాధని చూసి అక్షయ్ని తల్లికి తల్లికి దగ్గర చేయాలి అనుకుంటున్న అవనికి తన అత్తయ్యకి ఇచ్చిన మాట అయితే గుర్తుకు వస్తూ ఉంటుంది. కానీ తను డూప్లికేట్ మదర్ అనురాధ ఎప్పుడో చనిపోయిందన్న విషయం మన పల్ల మన అవనీకైతే తెలియదు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ పల్లవి ఈ రకంగా మరో కొత్త ప్లాన్ అయితే వేయటం జరిగింది. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న.